సన్న చిన్నకారు రైతులకు సహకారంగా ఉండే సొసైటీల వల్ల రైతులు మానసికంగా కృంగిపోతున్నారని, సొసైటీల్లో రైతులు తీసుకున్న అప్పు వన్ టైం సెటిల్మెంట్ చేసి రైతులను ఆదుకోవాలని, ఈ విషయం ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలని జీలుగుమిల్లి, దర్భగూడెం, ములగలంపల్లి, రెడ్డి గణపానికి చెందిన రైతులు శనివారం ఏలూరు జిల్లా జనసేన కార్యదర్శి గడ్డమనుగు రవికుమార్ కలిసి సమస్యలతో కూడిన వినతిపత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జాతీయ బ్యాంకులే వన్ టైం సెటిల్మెంట్ చేసే విధానాన్ని అమలు చేస్తుంటే అప్పుల ఊబిలో ఉన్న రైతులను సహకార సంఘాలు అప్పు కట్టాలని ఒత్తిడి చేస్తూ వారిని మానసికంగా హింసిస్తున్నారని మండిపడ్డారు. ఏజెన్సీలోని సొసైటీ రైతాంగ సమస్యలను జిల్లా కలెక్టర్ మరియు ఎమ్మెల్యే బాలరాజుకి, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తామని ఆయన హామీ ఇచ్చారు. అలాగే పలువురు రైతులు మాట్లాడుతూ సొసైటీల్లో సెక్రటరీలు ఇష్టం వచ్చినట్లు వ్యవహరిస్తున్నారని, తీసుకున్న అప్పు కంటే 10 రెట్లు ఎక్కువ కట్టవలసి వస్తుందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో యాండ్ర రాజేంద్రబాబు, రాయి సుబ్బారావు, పైదా వెంకటేశ్వరరావు, సూర్యచంద్రరావు, పేరాబత్తుల లక్ష్మీనారాయణ, కుప్పల సుబ్బారావు, కొల్లూరి పద్మనాభం, తూంపాటి దుర్గారావు, గద్దె దుర్గారావు తదితరులు పాల్గొన్నారు.
చేసి ఇవ్వడం జరిగింది. రైతులందరూ ఎంతో ఆనందంగా ఆ 10%, 12% లోన్లన్నీ అన్ని బ్యాంకులు, ఆంధ్ర బ్యాంకు, ఎస్బీఐ, విజయ బ్యాంకు, ఈ చుట్టుపక్కల ఎన్ని అయితే బ్యాంక్స్ ఉన్నాయో అన్ని లోన్స్ కూడా వన్ టైం సెటిల్మెంట్లో ఇప్పుడు ఇందులో ఉన్న రైతులు కూడా అప్పు చేసో ఇంకో రకంగా ఏదో రకంగా ఈ అవకాశం వస్తుందని చెప్పి కట్టుకోవడం జరిగింది. కానీ మన ప్రాంతంలో ఏ ఏ రైతుల వల్ల ఈ సొసైటీలు ఏర్పడినాయో, ఏ రైతుల వల్ల ఈ సహకార సంస్థలు ఉన్నాయో అలాంటి రైతాంగాన్ని వెన్నుపోటు పొడిచే కార్యక్రమం అనేది కోఆపరేటివ్ సొసైటీలో జరుగుతుంది. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో వేధింపులకి గురి చేస్తున్నారు. రైతాంగం దిక్కుతోచని పరిస్థితిలో ఉంది. మరి గతంలో 2004 రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో పూర్తి రుణమాఫీ చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆయన కూడా రుణమాఫీని అంచెలంచెలుగా బాకీలు వేసుకుని క్లియర్ చేయడం జరిగింది. మళ్ళీ మన ప్రభుత్వం మన 5 సంవత్సరాలు గత జగన్ ప్రభుత్వంలో కూడా రైతుల జోలికి రుణమాఫీ చేయలేకపోయినా రైతుల జోలికి అల్లరి లేకుండా ఉంది. ఈ 15 సంవత్సరాల నుంచి రైతుల జోలికి ఇబ్బంది లేకుండా చేసుకొస్తున్న ప్రభుత్వాల్ని ఇవాళ మళ్ళీ ఈ కోఆపరేటివ్ సొసైటీస్ ఏ రకమైన చట్టరీత్యా కానీ ఒక నోటీస్ ఇష్యూ చేయటం కాకుండా లేకుండా రైతుల్ని రకరకాల ఇబ్బందులకు గురి చేస్తున్నారు. పాంప్లెట్లు వేయటం, అలాగే పత్రికా ప్రకటన చేయటం, మైక్లో క్యాన్వాస్ చేయటం అనేది రైతుకు బాకీలు తీర్చే విధానం ఇది కాదు. నువ్వు రైతు దగ్గరకు వచ్చి రైతుకు 1-2 సార్లు చెప్పి లేకపోతే ఒక నోటీస్ ఇచ్చి ఒక నెలలో కట్టాలి, 2 నెలల్లో కట్టాలని చెప్పేసి అనేది లీగల్గా నువ్వు వెళ్తే రైతు కట్టగలిగితే కట్టగలుగుతాడు, లేకపోతే రైతు కూడా లీగల్గానే ప్రొసీడ్ అవుతాడు.
నువ్వు లోన్ ఇచ్చేటప్పుడు ఇవాళ ఎంతో మర్యాదగా ఇచ్చి లోన్ వసూలు చేసుకున్నప్పుడు అగౌరవంగా రైతు మీద ప్రవర్తిస్తే ఏ చట్టంలోనూ ఇలాగ రైతులను అల్లరి చేసే యోగం లేదు. నువ్వు నోటీస్ ఇచ్చేసి, షోకాజ్ నోటీస్ ఇచ్చేయి, నువ్వు ఒక నెల రోజులు 20 రోజులు టైం పెట్టు, తర్వాత ఆస్తి మీద నీకు హక్కు ఉంటే జప్తు చేసుకో. అంతేగాని ఏ చట్టంలోనూ లేని విధానంగా నీ బైలాలో చూపెట్టండి, ఇలా రైతులను అల్లరి చేయాలి అనే కార్యక్రమం నీ బైలాలో, సొసైటీ బైలాలో ఎక్కడ ఉందో చూపెట్టండి. రెండోది, ఏ బ్యాంకులో అయినా సరే 12 సంవత్సరాలు దాటిన తర్వాత ఆ లోను మీద వసూలు చేసుకునే రైట్ అనేది బ్యాంకర్స్కి ఉండదు. కోర్టు ద్వారానే ప్రొసీడ్ అవ్వాలి వాళ్ళు. అంతేగాని నువ్వు 30 సంవత్సరాల లోన్ని ఇంత 30 సంవత్సరాలు ఊరుకుని ఇవ్వాలి ఎందుకు నువ్వు అల్లరి చేస్తున్నావు? 30 సంవత్సరాల లోన్ ఎందుకు నువ్వు వసూలు చేయట్లే అంతకాలం నుంచి? అలాగే ఆగినప్పుడు ఇవ్వాలి కూడా అలాగే ఆగాలి కదా. ఇలాంటివన్నీ క్వశ్చన్స్ వస్తున్నాయి కాబట్టి దయించి ఈ విషయంలో రైతాంగం అంతా కూడా ఈరోజు స్థానిక శాసనసభ్యులు బాలరాజు గారి దృష్టికి, అలాగే జిల్లా కలెక్టర్ గారి దృష్టికి, జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి దృష్టికి, అలాగే సహకార శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారి దృష్టికి, మరి రైతు బాంధవుడైన డిప్యూటీ సీఎం, మన ఏజెన్సీ ప్రాంతం, గిరిజన ప్రాంతాలు, గ్రామీణ శాఖ అంతా కూడా ఆయన ఆధ్వర్యంలో ఉంది కూడా ఆయన దృష్టికి, మరి అందరికీ అన్ని రకాల సీనియర్ లీడర్ అయిన మన ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా ఏజెన్సీ ప్రాంతంలో అన్ని రకాలుగా దెబ్బతిన్న ఈ కోఆపరేటివ్ సొసైటీస్ ఎన్ని సొసైటీస్ అయితే ఉన్నాయో అంతమంది రైతాంగం మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, డిఫాల్టర్స్ ఏదైతే ఎంపీ అయిపోయిన లోన్స్ ఉన్నాయో వాళ్ళని వన్ టైం సెటిల్మెంట్ ఇవ్వండి, చనిపోయిన రైతులు ఉన్నాయో వాళ్ళ లోన్స్ రద్దు చేయండి. ఈ డిమాండ్ని ఎంత లెక్కన్నా తీసుకెళ్తాం. ఇక నుంచి ఏ రైతు జోలికన్నా ఏ సొసైటీ వాళ్ళు వచ్చినా కూడా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో రైతులందరూ ఏకతాటిగా ఎదుర్కోవటంగానే సిద్ధంగా ఉంటాం. కాబట్టి మీరు లీగల్గా ప్రొసీడ్ అవ్వండి, మీకు ఏదన్నా హక్కు ఉంటే. ఆ నోటీసు సమాధానం మేము రైతులు ఎలా చెప్పుకోవాలో మాకు తెలుసు. కాబట్టి సభాముఖంగా రైతులు ఎవరో ఆధార చెందొద్దు. ఏదో కొంతమంది రైతులను అల్లరి చేసినంత మాత్రాన, ఏదో వాళ్ళు ఏదో సునకానందం పొందినంత మాత్రాన ఏమవుతుంది. ఇది ఒక మంచి పరిణామం. కొంతమంది రైతులను ఇబ్బంది పెడుతుంటే ఇవాళ చైతన్యం వచ్చింది. ఆ ఒక్క సంఘటనతోనన్నా పోలవరం నియోజకవర్గంలో ఉన్న అందరు రైతులకు మేలు జరిగేదాకా ఈ కార్యక్రమాన్ని వదిలేది లేదు. జిల్లా జనసేన పార్టీ కార్యదర్శిగా మీ అందరికీ పోలవరం నియోజకవర్గంలో ఉన్న రైతాంగం అందరికీ అండగా ఉంటాను. అలాగే సంబంధిత అధికారులు, పై అధికారులు ఇన్స్ట్రక్షన్స్ లేకుండా, రాతపూర్వకంగా కానీ నోటీస్ పరంగా కానీ లేకుండా అత్యుత్సాహంగా ప్రదర్శించిన ఆఫీసర్స్ మీద కూడా యాక్షన్ తీసుకోమని, అలాగే దీని మీద ఎంక్వైరీ పెట్టమని చెప్పేసి ఎమ్మెల్యే గారి ద్వారా మేము ప్రభుత్వాన్ని కోరతామని చెప్పి ఈ సభాముఖంగా ఈ వచ్చిన రైతాంగానికి, పాత్రికేయ మిత్రులందరికీ ఈ సభాముఖంగా ధన్యవాదాలు చెప్తూ, మీ పాత్రికేయ మిత్రులు కూడా అందరూ కూడా రైతుకి అండగా ఉండాలని చెప్పి సభాముఖంగా కోరుతూ సెలవు తీసుకుంటాం.
జీలీమిల్ సొసైటీ బాధితుడిని. అలాగే గత ప్రభుత్వాలు రుణమాఫీ చేస్తానని రైతుల్ని మేనిఫెస్టోలో పెట్టారు, రుణమాఫీ చేయలేదు. ఆ రుణమాఫీ చేయని కారణంగా రైతు 10 రూపాయలు వస్తే కూలోడు కన్నా ఉంటుందని రుణం కట్టక, గవర్నమెంటు రుణమాఫీ చేయక ఇట్లా 15 సంవత్సరాలు రైతులను ఆడుకుంటున్నారండి గవర్నమెంట్. ఇప్పుడు అది దృష్టిలో పెట్టుకొని ఈ జీలీమిల్లో ఉన్న సొసైటీ సెక్రటరీ, బోర్డు సెక్రటరీ అంటే అతను గవర్నమెంట్ సెక్రటరీ కాదు, స్థానికుడు అవటంలో ఏ చిన్న రైతుని పెద్ద రైతుని ఎవరి వీక్నెస్ అతనికి తెలిసి అతనికి అనుకూలంగా ఉంటేనే పని అవుతుంది, లేకపోతే లేదండి. ఇమీడియట్గా సొసైటీ సెక్రటరీ పసుపులేటి కృష్ణమోహన్ మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి. అతని ఆస్తి గురించి కూడా మీరు దర్యాప్తు చేయించాలి. రెండోది, కక్షపూరితంగా వ్యవహరిస్తున్నాడు కొంతమంది రైతుల మీద. గవర్నమెంట్ పాలసీ అయితే మేము అనుకోవట్లేదు, ఆఫీసర్లు పరిశీలిస్తున్నాను అనుకోవట్లేదు. ఆఫీసర్లు ఇస్తే అందరు రైతులకు ఇస్తారు, కానీ ఒకళ్ళిద్దరు రైతులను పెట్టి చచ్చిపోయిన వాళ్ళని కూడా, సొసైటీలో మంచి పేరున్న రైతులు చచ్చిపోయిన వాళ్ళని కూడా ఈదీదికి మైకి పెట్టి చెప్పడం అనేది మేము చాలా బాధపడుతున్నాం రైతాంగంగా. అటువంటి జరగకోకుండా చూడి పసుపులేటి కృష్ణమోహన్ మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలని నేను కోరుతున్నాను.
లోన్లు తీసుకున్నాం సొసైటీలో. నా దగ్గర 3 లక్షలు ఎంత తీసుకున్నాం ట్రాక్టర్ లోన్లు, క్రాప్ లోన్లు అయితే దగ్గర దగ్గర 10 లక్షలు కట్టామండి. వాటికి రసీదులు కూడా ఉన్నాయండి. మా సెక్రటరీ ప్రతి సంవత్సరం మమ్మల్ని రైతుల్ని ఇబ్బంది పెట్టి ఏలాలనే ఊరు మొత్తంలో మా పరువు తీసేస్తున్నాడండి ప్రతి సంవత్సరం. మేము మొన్న లాస్ట్ ఇయర్ కూడా వస్తే మన ఎమ్మెల్యే గారు ఆఫ్ చేయించారండి. ఎమ్మెల్యే గారు చెప్పినా కానీ సెక్రటరీ గారు పేపర్ కేసు చేసాడండి. మాకు వన్ టైం సెటిల్మెంట్ ఇస్తే కట్టుకోగలమండి, కట్టుకోకుండా కాలయాపన చేసి మమ్మల్ని ఇలా 15 లక్షలు కట్టమంటున్నారండి. ఆల్రెడీ కట్టేసే ఉన్నామండి, రసీదులు ఉన్నాయి. కొన్ని వాటికి రసీదులు ఇవ్వలేదండి మధుసూదన్ రావు ఆ కార్యదర్శి. ఆ కార్యదర్శిని కూడా సస్పెండ్ చేయాలని కోరుకున్నామండి. వాళ్ళందరూ ఒకటై మళ్ళీ ఎప్పుడు మామూలుగా ఉంటున్నాడండి. సుమారు లేదంటే 10 ఏళ్ళ బట్టి ముల్లంపల్లి సొసైటీలో ఉంటున్నాడండి. ఇక మేము కట్టలేమండి. మళ్ళీ కట్టదాకి మళ్ళీ ఏలాలైతే మేము సాగు వచ్చేద్దామండి. ఇప్పుడు ప్రతి సంవత్సరం 4 సంవత్సరాలు బట్టి ఏలాలు పెడుతున్నాడండి పొలాలు. మాకు పరువు నష్టం కింద ఉంటుందండి. 10% కట్టించుకుంటుందండి ఎస్బీఐ 10%.